సార్.
నాది ఒక రిక్వెస్ట్ సార్, యాజ్ ఎ హిందూగా.
మాస్టర్ చెప్పండి మాస్టర్.
ఇప్పుడు మనం ఆ క్రిస్టియన్స్ మార్చడానికి కదండి ప్రయత్నం చేస్తున్నాం, మీ పోరాటం అదేనా సార్?
సార్ సార్ యాక్చువల్ అయితే కాదండి.
కాదండి.
మన టాస్క్ అసలు క్రిస్టియన్లు మాత్రం ముస్లిం మాత్రం ఇవి కాదండి.
ఉమ్, ఉమ్,
మన ఫ్యాన్ లైట్ కట్టి గోల సార్. యాక్చువల్గా మన ఇప్పుడు
ఉమ్, ఉమ్,
మన ఇల్లు అంటుపోతుంది అనుకోండి, ముందు ముందు నీళ్ళు ఎక్కడ పోతాం?
ఉమ్.
మన ఇంటి మీద కదా.
మన అవునండి అవునండి.
సేమ్ అదే నేను చేసేది. అసలు మనకి ముస్లింతో క్రైస్తవులతో పని లేదు సార్.
ఉమ్,
మన వాళ్ళు సక్రమంగా ఉండాలి అంతే.
ఉమ్. మన వాళ్ళు సక్రమంగా ఉండాలి.
అంతే కదా సార్. ఏమండి, ఏదో సామెత ఉంది కదా మన బంగారం అని, వాళ్ళతో మన పని ఉంది సార్.
ఉమ్, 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 ఉమ్. అవునవును.
సార్
అయితే ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ మనోళ్ళు మత మార్పిడి చేస్తున్నారనుకుంటే కనుక, మనోళ్ళని మత మార్పిడి, భారతీయులే కదా, మత మార్పిడి చేసేస్తున్నారంటే కనుక
మాస్టర్ సార్
దాన్ని మనం పాజిటివ్ వేలో తీసుకెళ్ళాలి, కానీ వాళ్ళని రెచ్చగొట్టడం వల్ల మనకి ఉపయోగం లేదు కదా అని.
ఏమో మన సార్ చెప్పండి.
అంటే నేను పాజిటివ్ గానే డిస్కస్ చేస్తున్నాను సార్. నెగిటివ్ అనుకోకండి, మీరంటే నాకు చాలా అభిమానం, మీరు చేసే పోరాటం కూడా మంచిది.
లేదు లేదు భలేవారు, తెలిసిపోద్దిగా నాకు భలేవారు, నాకు తెలీదు భలేవారు. మీ మీ ఉద్దేశం మీ మాటలు నెగిటివ్గా ఉంటే నాకు తెలిసిపోతుంది. ఏం లేదు అలా లేదు. చెప్పండి.
అదే నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ దగ్గర మనం తక్కువ వాళ్ళ నోళ్ళలో పడ్డం ఎందుకు, ఇప్పుడు మన వాళ్ళు కూడా మనం పాజిటివ్ వేలో మారిస్తే, ఇప్పుడు వాళ్ళని రెచ్చగొట్టడం ఇంకొకటి చేయటం వల్ల కూడా మా పక్కనున్న అటు ఇటు మారే వాళ్ళు కూడా మనం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ఏంటంటే అటు ఇటుగా ఉన్నారు సార్, అప్పుడు అటు క్రిస్టియన్స్కి వెళ్ళడానిక లేదా వాళ్ళు చెప్పే మాటలు వినబట్టి వాళ్ళు వస్తున్నారు. ఒక పాస్టర్ వస్తారండి, లేదా ఒక ఎవరో ఒకరు వస్తారు, అమ్మ నీకు రోగం తగ్గుద్ది, లేకపోతే నీ ఇలా ఇలా ఉంటది, దేవుని నమ్ముకుంటే ఇలా ఉంటది అలా ఉంటది అని చెప్తారు. చెప్పడం వల్ల ఏంటంటే పాజిటివ్ వేలో మాట్లాడడం వల్ల వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు.
మనిషి బలహీనుడు కదా.
మనం మనం ఇప్పుడు మీ ద్వారా అంటే నేను 2-3 వీడియోస్ చూశాను. ఈ గొర్రె ఆ గొర్రె అని చెప్పారు. సరే లోపల మనం ఉండొచ్చు, నేను కాదంటలేదు. మనం పాజిటివ్ గా వాళ్ళకి చెప్పకపోవటం వల్ల, ఇగో ఆయన చూడు ఇలా దుమ్మెత్తిపోతున్నాడు, ఈయన చూడు ఇలా దుమ్మెత్తిపోతున్నాడు, ఇలా నెగిటివ్ గా వెళ్ళటం వల్ల వాళ్ళని మనం మన వైపు తిప్పుకోలేకపోతున్నాం అనేది నా వేదన.
అలాగే భలే చెప్పండి సార్.
అంటే అందుకే ఇప్పుడు 90% ఇప్పుడు ఏదో ఒక ప్రమాదం జరిగిందో లేదా ఏదో ఇష్యూ జరిగిందో, ఏది జరిగినా పలానా వాళ్ళ మీద తోసేయడం ఇలా చేస్తున్నారు కాబట్టి అని రకరకాలుగా వస్తున్నాయి. సో ఇవన్నీ వాళ్ళకి మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి అనే దాని గురించి ఒక పాజిటివ్ గురించి మీకు ఫోన్ చేశాను.
అవును, అసలు ఏం చేద్దాం చెప్పలేదు మీరు.
ఏం చేద్దాం అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేటప్పుడే వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే మన మీద నెగిటివ్ థాట్ తగ్గుతుంది కదా అని. మన ఇప్పుడు మన హిందుత్వం గురించి గొప్పగా చెప్తాం,
అవును,
దానిలో ఒక సారాంశం చెప్తాం.
అవును, మనం చేసేది అదే. కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పాలిగా.
కానీ మరి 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 ఇప్పుడు సార్
ఇప్పుడు ఉదాహరణకి పిల్లల్ని బయటికి వెళ్ళినప్పుడు నాన్న ఎవరన్నా చాక్లెట్లు అవి ఇస్తే, స్వీట్స్ ఇస్తే తినొద్దని చెప్తామా చెప్పమా?
ఉమ్, ఉమ్, చెప్తామండి.
ఎందుకు చెప్పాలి నెగిటివ్గా?
అది ఇప్పుడు వివాదం కాదు కాబట్టి పిల్లల్ని మంచిలో చేర్పించడానికి. కానీ ఇప్పుడు మనం
కాదు సార్, చెడు, ఇది చెడు. సత్యనారాయణ గారు కాదు సార్, మీరు నా మాట వింటలేదు.
అలా అలా కాదు సార్, ఇప్పుడు రైటే. చెప్పండి సార్.
ఇప్పుడు మామూలుగా మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
ఏం పేర్లు?
అమ్మాయిలండి.
ఏం పేర్లు?
జాహ్నవి పెద్ద అమ్మాయి పేరు, జస్వితా కుమారి.
ఇప్పుడు జాహ్నవి కానీ జయసిత కుమార్ కానీ వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు సహజంగా మీ వెనకాల బండి మీద వచ్చినప్పుడు గుడి కనపడినా, మసీదు కనపడినా, చర్చి కనపడినా సహజంగా మన ఆడపిల్లలు ఏం చేస్తారు?
ఉమ్, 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 ఉమ్,
మొన్న కూడా ఏ ఊరు వెళ్ళి అశ్వరావుపేట వెళ్తే ఆ 10th చదువుతుందంట.
ఉమ్,
వాళ్ళ అమ్మ, ఆ పిల్ల, ఇంకా వాళ్ళ నాన్న ఇంకెవరో వచ్చారు.
ఉమ్,
నువ్వు బండి మీద వెళ్తుంటే నీకు చర్చి మసీదు కనపడితే ఎలా దండం పెడతావు అన్నాను.
ఉమ్, ఉమ్,
అది వీడియో కూడా తీసాము.
ఉమ్,
అంటే ఆ పిల్ల, ఆడపిల్ల ఇలా పెడుతుంది కదా, ఇలాగేంటి ఆ మూడు వేళ్ళు ఇలా పెట్టి ఇలాగా కుడి పక్కి, ఎడం పక్కి, పైకి కిందకి, మధ్యలో ఏదో ఒక ఫ్లయింగ్ కిస్ లాగా చేస్తారు కదా, అలా చేసింది.
ఉమ్. ఆ, ఆ, అవునండి. ఉమ్, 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 ఉమ్. అవునండి.
వాళ్ళ అమ్మ ఆశ్చర్యపోయింది, అమ్మో ఏం నా కూతురు ఇలా చేస్తుందని. అమ్మ నువ్వు అలా కంగారు పడకు, ఏ హిందూ ఆడపిల్ల
ఉమ్, ఉమ్. సార్ నాది ఉమ్, ఉమ్,
అయినా బంగారు తల్లి, చర్చిలో మసీదులో కూడా దేవుడు ఉంటాడు అని అనుకునేటువంటి విశాల బుద్ధి కలిగిన పిల్ల మన పిల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అక్కడ ఉండేది పిశాచాలు అనే విషయం వీళ్ళకి తెలియదు కదా. మనం మాత్రమే మంచి చూస్తున్నాం వాళ్ళ దగ్గర, వాళ్ళు మన దగ్గర మంచి చూడట్లేదు.
ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, దూరం ఉండాలి అనే విషయం చెప్పుకోవాలమ్మా.
యా,
లేకపోతే ఏమవుద్ది, ఇది చక్కగా ఏ మేరా భయ్యా హై అని పరిచయం చేసిన తర్వాత ఆ బాధమే ఏక గొయ్యా హై చూస్తున్నాం కదా, ఫ్రిడ్జ్లో వచ్చేస్తున్నారు, సూట్ కేసుల్లో వచ్చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఖచ్చితంగా ఇది చెడు అని చెప్పకపోవడం వలన మనం ఎంతమందినో కోల్పోతున్నాం.
ఉమ్,
అలాగే ఏ ప్రశ్నకైనా మన దగ్గర ఆన్సర్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను ఒక ఆయనకి, మాస్టర్ మీరు డీల్ చేస్తే చేయండి, నెంబర్ పెడతాను సార్.
ఆ, ఉమ్, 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 చెప్పండి. ఉమ్, ఉమ్,
అతను ఫోన్ చేసి, ఇప్పుడు మీరు ఎలా మాట్లాడుతున్నారు నాతో?
ఉమ్,
దాదాపు 5 నిమిషాలు 6 నిమిషాల నుంచి చక్కగా మాట్లాడుతున్నారు కదా.
ఉమ్, ఉమ్. అవునండి. ఉమ్, అవును సార్.
అతను నమస్కారం అండి, ఎవరండి అన్న.
ఉమ్, ఉమ్,
అతను అరే గురే ఓ పిలక ఇలా మొదలుపెట్టేశాడు.
ఉమ్, ఉమ్.
నేను మాట్లాడితే ఇంకా ఆవేశాలు పెరుగుతాయని వాట్సాప్లోకి రండి అని చెప్పా.
అవును.
వాట్సాప్లోకి వచ్చాక నమస్కారం అండి, మీ పరిచయం ఏంటండి అన్న.
అతని రిప్లై మీరు
అదే కదా సార్, మీరు ఇంత పాజిటివ్ గా ఉండే మీ ఔన్నత్యం తగ్గుతుంది కదా, మా బాధ అది. ఇప్పుడు ఎందుకు వాళ్ళని ఇప్పుడు వాళ్ళ గొడవ ఇప్పుడు మన వాళ్ళు ఎడ్యుకేట్ చేద్దాం.
అది కాదు, మీరు వింటలే. మీకు అదే చెప్తున్నా, మన టార్గెట్ అదే, మన టార్గెట్ ఆలు కాదు సార్.
మన వాళ్ళు
మీకు అదే ఇప్పుడు ఎడారి మతాలు ప్రమాదం అనే విషయం మన ఎదవలకి తెలియాలి. ఎందుకంటే మన ఎదవలు ఏమనుకుంటారు, అది కూడా మంచిది అనుకుంటారు. డిసెంబర్ 25 వెళ్ళి దరిద్రుడు కేకులు తినేస్తాడు, ఆ ఎదవ మన అరటిపండు తిండో, ఈడెళ్ళి ఆ ఉత్సవ ఉమ్ము పియ్య వేసిన హలీం తినేస్తాడు ఈ ఎదవ, ఆడు మన గుళ్ళోకి రాడు.
ఇప్పుడు అలా అలా అనటం వల్ల ఇప్పుడు రైటే, మీ ఆవేశం నాకు అర్థం అవుతుంది.
మీకు అర్థం మీ
ఇలా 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 అనటం వల్ల వాళ్ళు ఎలా తినేస్తాడు ఏ ఎదవా ఇలా అనటం వల్ల వాళ్ళు ఇంకా తింటున్నారు తప్ప నెగిటివ్ అవ్వట్లేదండి, అది పాజిటివ్ అవ్వట్లేదు. అది నేను నా ఇంటెన్షన్ అది.
ఇప్పుడు మన వాళ్ళు కళ్ళు తెచ్చుకోవాలి సార్. మన టాస్క్ అసలు ముస్లింలు కాదు, క్రైస్తవులు కాదు.
అదే అందుకే అందుకే
మన గుడ్డి వాళ్ళు, మన వాళ్ళు ఇన్ని రుజువులతో కనబడుతుంది. మన ఆడపిల్లల్ని ఎలా ఎత్తుకెళ్తున్నారో, మతం మార్చి మన కుటుంబాలను ఎలా చీలుస్తున్నారు.
అవును, నేను చూశాను మీరు చెప్పి అన్ని 100% రైట్. నేను ఎందుకంటే నేను అవి చూడకుండా నేను ఫాలో అయితే మీకు చేయలేదు, అవన్నీ చూశాను.
సో కాబట్టి మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయడమే మన ప్రధాన లక్ష్యం సార్. మన లక్ష్యం అసలు
ఓకే సార్, అదే ఫస్ట్ డౌట్ అయినా క్లారిఫై అయిపోయింది నాకు. ఎందుకంటే మీరు మార్చటమా మన వాళ్ళు ఎడ్యుకేట్ చేయటమా అని అడిగినప్పుడు మన వాళ్ళు ఎడ్యుకేట్ చేయటం అన్నారు కాబట్టి నో ప్రాబ్లం.
అసలు అసలు మన నేను చాలాసార్లు చెప్పాను, మీరు అంటే 25,000 వీడియోల్లో అన్నీ చూడలేరు కానీ 25,000 వీడియోలు నాయన అవి ఎవరు చూస్తారు, అదే సాధ్యం కాదు.
అన్నీ చూడలేదు సార్, అన్నీ చూడలేదు.
కానీ నేను ఏం చెప్పానంటే 100 మామిడికాయలు ఉన్నాయి సార్, కింద 5 మామిడి పళ్ళు కుళ్ళిపోయినాయి. అర్జెంటుగా ఏం చేయాలి?
తీసేయాలి.
ఈ 5 మామిడి పళ్ళు పడేయాలి.
అవునండి,
పడైపోతే ఏమవుద్ది?
మరి మిగతా పాడైపోతాయి.
అదే సార్ నేను చేసే పని.
వెళ్ళమ్మా.
మాస్టర్ చాలా సంతోషం మీ యొక్క మంచి రెస్పాన్స్కి.
ఓకే సార్, ఓకే. స్కూల్లో ఉన్నాను సార్.
మీకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మాస్టరు.
ధన్యవాదాలు సార్.
హరే కృష్ణ, జై శ్రీరామ్. జై శ్రీరామ్ మాస్టర్. జై శ్రీరామ్ చెప్పలేదేంట్రా? ఇప్పుడు వాట్సాప్ చూడాలి.